మరి ఇక్కడ ఏం పనికి వచ్చారు? వీడికే ఐదేళ్ళు పడుతున్నాయి.
పేరమ్మా నీ పేరు?
భద్రమ్మ.
గట్టిగా మాట్లాడు.
భద్రమ్మ.
భద్రమ్మ. ఎక్కడమ్మా ఇది ప్రాంతం?
ఇది దొండ తక్కలపాడు సింహారు, మిర్యాలగూడ మండలం.
మండలం ఏంటిది? మిర్యాలగూడ మండలం. ఎన్ని గొర్రెలు ఉన్నాయమ్మా ఇది?
రెండు తొక్క నలభై శాలకి.
నలభై గొర్రెలు ఉన్నాయా? నలభై గొర్రెలు నువ్వు ఒక్కదాన్ని చూసుకుంటావా?
ఇద్దరం ఉండవు, మా కోడలు ఉన్నది కింద.
ఇద్దరు ఎవరు, ఇంకెవరెవరు? మీ కోడలు నువ్వు కలిసి చూసుకుంటారు. ఇట్లా ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుతుందమ్మా నువ్వు ఇట్లా గొర్రెలు అమ్మటం?
నేను గొర్రెలు కాసి యాభై డెబ్బై సంవత్సరాలు అయ్యి.
యాభై సంవత్సరాలు అవుతుంది.
యాభై డెబ్బై అయింది.
నీకు ఎన్ని ఏళ్ళు ఉంటాయి ఇప్పుడు?
నాకు బాగానే ఉంటాయి డెబ్బై సంవత్సరాలు.
డెబ్బై ఉంటాయి.
డెబ్బై.
అంటే యాభై ఏళ్ళ నుంచి నువ్వు వీటిని పెంచుతున్నావు అన్నట్టు.
అవును అవును.
అంటే మీ భర్త ఏం చేస్తాడమ్మా?
మా భర్త వ్యవసాయం చేస్తాడు.
వ్యవసాయం చేస్తాడు. మీరు ఇది చూసుకుంటారు.
ఏ మేము వ్యవసాయానికి పోతాం, ఇవి చూసుకుంటాం.
అటు వ్యవసాయం ఇటు గొర్రెలు. ఈ గొర్రెలు ఇప్పుడు ఎన్ని రోజులు పెంచుతారమ్మా ఇట్లా?
కలుపు ఇట్లా ఏమున్నది, ఇక సంవత్సరానికి ఇంతే పిల్లలు పొడేలు పిల్లలు వస్తేనేమో అమ్ముతాం. పిల్లలు ఉంటే అవసరం ఉన్నప్పుడేమో ఉంచుకుంటాం, అవసరం లేకుంటే పైసలు గిట్ట అవసరం ఉన్నప్పుడు అమ్ముకుంటాం.
అమ్ముకుంటారు.
అమ్ముకుంటాం
అంటే మీకు ఎప్పుడు పైసలు అవసరం పడితే అప్పుడు అమ్ముకుంటారు.
అప్పుడు అమ్ముకుంటాం. మాకు ఎప్పుడు అక్కడ ఉంటుందో అవసరానికి అమ్ముకుంటాం అమ్ముకుంటాం.
అంటే ఇప్పుడు సంవత్సరానికి ఎన్ని పిల్లలు వస్తాయమ్మా ఇళ్ళకెళ్ళి?
సంవత్సరానికి ఇరవై గొర్రెలు ఉంటే ఇరవై పిల్లలు వస్తాయి.
ఇరవై గొర్రెలు ఉంటే ఇరవై పిల్లలు.
ముప్పై
అంటే ఒక్క గొర్రె ఒక పిల్ల వస్తుందా?
గొర్రెకు పిల్ల,
గొర్రె ఒక పిల్ల వస్తుంది.
గొర్రె
సంవత్సరానికి ఆరు నెలలకా?
ఆరు నెలలకు ఆరు నెలలకు
ఆరు నెలలకు ఒక పిల్ల వస్తుంది. ఆరు నెలలకు ఒక పిల్ల వస్తుందా?
ఆరు నెలలకు ఇంత అయ్యాయి. ఇక ఆరు నెలలకి ఇంతే మళ్ళా ఐదో నెలకు అమ్ముకుంటాం.
అంటే ఇప్పుడు ఒక్క గొర్రె ఎన్ని పిల్లలు తింటుందమ్మా?
మేత ఉంటేనే రెండు వేస్తాయి, మేత లేకుంటే ఒకటి వేస్తుంది, ఒకటే వేస్తుంది,
దానికి మేత మంచిగా ఉంటేనేమో రెండు వేస్తుంది, మేత మంచిగా లేకుంటే ఒకటి వేస్తుంది అన్నట్టు.
రెండు వేస్తుంది, రెండు వేస్తుంది, ఒకటి వేస్తుంది. పాలు సరిపోవు, పాలు సరిపోవు, అట్లా ఉంటుంది వాతావరణం.
ఆహా. అంటే మీరు సంవత్సరానికి ఒక్కసారి ఆ పిల్లలను అమ్ముకుంటారా?
అమ్ముకుంటాం, ఆరు నెలలకు అమ్ముకుంటాం.
ఆరు నెలలకు ఒకసారా, సంవత్సరానికి ఒకసారా? ఇప్పుడు పుట్టినాక ఆరు నెలలు పెంచుతారా పిల్లల్ని?
ఆరు నెలలు
ఆరు నెలల వరకు ఎన్ని కిలోలు వస్తాయమ్మా?
ఆరు నెలలకు ఇరవై, పది, పదకొండు, పన్నెండు. మా ఆడి తానికలు పోస్తే ముప్పై, ఇరవై.
ఇరవై దా ఆరు నెలలు ఇరవై దాకా పోతుందా అమ్మా?
మేత ఉంటే ఇరవై దాకా వస్తుంది, ఇరవై.
ఇరవై కిలో వస్తుందా? ఎంతకు అమ్ముతారు అప్పుడు మీరు?
అప్పుడా ఒక పొడేలు పిల్ల ఇరవై ఇరవై ఐదు అట్లా అమ్ముకుంటాం.
ఉమ్. ఉమ్. ఇరవై వేలు ఇరవై ఐదు వేలకు అమ్ముతారా ఒక పొట్టేలు పిల్ల?
పొడేలు పిల్ల ఇరవై కిలోలు ఉంటాయి.
ఇరవై కిలోలు ఉంటేనా? ఇరవై కిలోలు ఉంటే, పది కిలోలు ఉంటే?
పది కిలోలు ఉంటేనే పదిహేను వందలు, పదహారు, పద్
అమ్మ ఇప్పుడు ఆ ఒక పది కిలోల పిల్లను మీరు పదివేలకు అమ్ముతారా? పదివేల అంటే కిలోకు వెయ్యి అత్తయ్య అమ్మ?
పదివేలు. అలా ఏడు ఏడు వందలకు కిలో కదా.
ఆ, అంటే ఇప్పుడు మరి మీరు పది కిలోలకు పదివేలకు అమ్ముతా అంటారు కదా, పది కిలోల పిల్ల.
మరి ఎంతైనా మనకు అవసరం ఉండదు.
ఉమ్.
ఇక అది సొమ్ము, అది మాలు మచ్చు
ఓకే, మీరు మొత్తానికి పది కిలోల పిల్లను పదివేలకు అమ్మేస్తారు.
అమ్మేస్తాం.
ఇరవై కిలోలు ఉంటే ఇరవై వేలు అమ్ముతారు, అంతే కదా?
అవును, అంతే.
అట్లా ఇప్పుడు ఇవి నలభై గొర్రెలు ఉన్నాయి కదా అమ్మ, మీకు నలభై పిల్లలు అయితాయా ఆరు నెలలకు?
అయితాయిలే కానీ అన్నీ చల్లగా ఉండవద్దు, చల్లగా ఉండాలి పిల్లలు.
చల్లగా. అవునవును. ఎన్ని చచ్చిపోతాయి అమ్మ ఇందులో మీరు ఈనినప్పుడు?
అవి ఈనప్పుడు ఒక ఈడుస్తూ పోతాయి, ఒక పిల్లలు పోతాయి, ఉండి ఉంటాయి, అది ఉన్నాయి ఉంటాయి, లేకుంటాయి,
ఉమ్. ఉంటాయి. ఇప్పుడు ఈ నలభై గొర్రెలలో ఒక నలభై పిల్లలు ఇంతే, అందులో ఎన్ని బతుకుతాయి?
బతుకుతాయి. ఇక ఒక రెండు మూడు పోయినా, ఒక
ఆ, మిగతాయి బతుకుతాయి. మా అంటే ఒక రెండు మూడు పోతాయి.
రెండు మూడు పోయినా ఒక ముప్పై అయినా బతుకుతాయి.
ఉమ్.
ఇరవై ముప్పై ఇరవై ఐదు అట్లా బతుకు బతుకుతాయి.
ఉమ్. బతుకుతాయి. అంటే మీకు ఎన్ని ఉండే అమ్మ ఫస్ట్ నుంచి వెళ్ళి మొదట ఎన్ని ఉండే మీకు గొర్రెలు?
గొర్రెలు మొదట్లో ఏం లేదు, ఫస్ట్లో ఒక ఐదు కొన్నా, ఫస్ట్ ఐదు కొన్నా, ఐదు నుంచి పది కొన్నా, పది నుంచి ఇక అయ్యే
గట్టిగా మాట్లాడమ్మా. ఉమ్. ఉమ్. ఐదు నుంచే స్టార్ట్ చేసినావు, ఐదు ఇటు నుంచి వెళ్ళి పది చేసినావు, పది నుంచి వెళ్ళి పదిహేను చేసినావు, పదిహేను ఇరవై, ఇరవై పోయి నలభై దాకా తీసుకొచ్చినావు.
అవి నలభై యాభై డెబ్బై దాకా చేసిన.
ఉమ్. ఆహా, ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి అమ్మిర్రా ఇంకా కొన్ని?
ఇక అమ్మిన, మొన్ననే పిల్లలు అమ్మిన, ఆరు జతలు అమ్మిన.
ఆరు జతలు అమ్మినావు పిల్లలు. ఆరు జతలు అమ్మితే ఎన్- ఎంత వచ్చినాయి అమ్మ పైసలు?
ఆరు జతలు వస్తే నలభై వచ్చింది.
నలభై వేలు వచ్చినాయా? ఆరు జతలు అంటే మరి ఇప్పుడు మీకు ఎంత ఉండే అమ్మ ఒక్కొక్క పిల్ల అది?
ఒక్కొక్క పిల్ల ఆడపిల్లలకు తక్కువ ఉంటుంది రేటు, మగ పిల్లలకు రేటు ఉంటుంది.
అంటే ఎన్ని రోజుల తర్వాత అమ్మినావమ్మా ఇన్న తర్వాత?
ఈన్న తర్వాత ఇప్పుడు ఎండాకాలం పొలాలు కోసినప్పుడు ఈన్నాయి.
ఉమ్.
పోయిన నెల అమ్మిన
ఆరు నెలలు పెంచినావా?
ఆరు నెలలు
ఆరు జతలు అంటే ఎన్ని పిల్లలు ఉంటాయమ్మా అందులో?
పన్నెండు పిల్లలు
పన్నెండు పిల్లలా? జతకి ఎన్ని పిల్లలు? రెండు.
జతకు రెండు.
జతకు రెండు, ఆరు రెండుల పన్నెండు. పన్నెండు పిల్లలు అమ్మితే నీకు నలభై వేలు వచ్చినాయి. అంటే ఎంత పడ్డట్టమ్మా మీకు? మరి ఐదు వేలు కూడా పడతలేవు కదా అట్లా అంటే నువ్వు చెప్పే లెక్క ప్రకారం అయితే.
లెక్క ప్రకారం అంటే అందులో ఆడపిల్లలు.
సరే అమ్మా, ఇప్పుడు నువ్వు ఇంతకుముందు ఏమన్నావంటే ఇప్పుడు పిల్లకు ఆరు నెలలు పెంచితే పది కిలో అయితే పదివేలకు ఒక పిల్ల అమ్ముతా అని చెప్పి నువ్వు, అవునా?
అవును అవును
ఇప్పుడు అట్లా నీకు దాదాపుగా నలభై గొర్రెలు పెంచుతున్నావు, ఒక నా రెండు మూడు పోయినా కానీ ముప్పై ఆరు ముప్పై ఏడు పిల్లల దాకానైతే బతుకుతాయి.
అవును బతుకుతాయి.
ఆ.
అవును
అంటే ఇప్పుడు మొన్న అమ్మినప్పుడు నీకు నలభై వేలు వచ్చినాయి నువ్వు.
అవును.
అవి ఆరు నెలలకు ఒకసారా సంవత్సరానికా?
ఆరు నెలలకు
ఆరు నెలలకు నలభై వేలు వచ్చినాయి.
మళ్ళా ఆరు నెలలకు మళ్ళా అమ్ముకుంటావు.
మళ్ళీ ఆరు నెలలకు. అవును, గొర్రెలు అట్నే ఉంచుకుంటా.
అంటే గొర్రెలు ఇట్లనే ఉంచుకుంటావా? ఆ!
అట్నే ఉంచుకొని పిల్ల
అంటే గొర్రెలు ఎన్ని ఎన్ని రోజుల దాకా ఉంచు ఎన్ని సంవత్సరాల దాకా ఉంచుకుంటావు?
ఉంటాం. ఇక ముసలి అయితేనే సంవత్సరాన్ని తీసేస్తాం.
హ్మ్.
ముసలి కాకుంటే ఈయన మోపు ఉంటేనే రెండు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఉంచుకుంటాం ఉంచుకుంటాం అంతే.
హ్మ్. అమ్మ ఇప్పుడు నువ్వు దాదాపు యాభై ఏండ్లు అంటున్నావు. యాభై సంవత్సరాల నుంచి నువ్వు వీటిని పెంచుతున్నావు.
అవును.
అవిటికి ఏం రోగాలు వస్తాయి అమ్మ ఎక్కువ?
వాటికి ఆ మూతి వాపులు వస్తాయి, జ్వరాలు వస్తాయి, మేత మేయవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక వాటికి మందులు తేవాలి, సూదులు తేవాలి, అవి తెచ్చి వాడికి టానిక్ తేవాలి, మూతి వాపులకు సూదులు తేవాలి, మూతి వాపులకు సూదులు వేపియాలి, ఇవన్నీ వాడికి చేయాలి.
హ్మ్. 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 ఇప్పుడు అవి నువ్వే వేసుకుంటావా అమ్మ?
మా డాక్టర్ని పిలిపిస్తాం.
డాక్టర్‌ని పిలిపిస్తా. నీకు వేసుకోరాదా?
మాకు వేసుకో, మేము వేసే సూదులు మేము వేసుకుంటాం, డాక్టర్ వేసే సూదులు డాక్టర్ వేస్తాం.
హ్మ్. హ్మ్.
మూతి వాపులు అవన్నీ అవి డాక్టర్ చేస్తాం.
హ్మ్.
ఇక మేము వేసే మేము వేసుకుంటాం.
నువ్వేం వేస్తావమ్మా?
మేము గోళీలు గిట్ట వేసుకుంటాం.
గోళీలు. అంటే ఇప్పుడు ఆ వచ్చే రోగాలల్లా ఎవిటికి నువ్వు వేసుకుంటావు? ఎవిటికి డాక్టర్‌ని పిలుస్తావు?
ఆ మూతి వాపులకు దానికేమో డాక్టర్ని పిలిపిస్తాం.
ఆ!
కాన్పు కాకుంటే పిల్లలు కష్టం ఖచ్చితంగా వస్తే డాక్టర్ని పిలిపిస్తాం.
హ్మ్. డాక్టర్‌ని పిలిపిస్తావు. హ్మ్.
ఇక అవి అయ్యింటేనే మేము చూసుకుంటాం మేము చూసుకుంటాం అంతే.
మీరే చూసుకుంటారు. హ్మ్. ఎక్కువ ఏం రోగం వస్తది అందులో? మూతివాపు వస్తదా?
మూతి వాపులు వస్తాయి, అది పురుగు పురుగు పోసే రోగం వస్తుంది, ఇవి వస్తాయి.
హ్మ్. హ్మ్. ఎందుకొస్తాయి అమ్మా ఇప్పుడు మూతివాపు రోగం ఎందుకొస్తది?
ఇవి అంటే గడ్డిని బట్టి ఉంటుంది, గడ్డిని వాతావరణం బట్టి ఉంటుంది.
హ్మ్. వాతావరణం గడ్డిని బట్టి ఉంటది. హ్మ్.
మనసు గడ్డి తింటే పురుగు వస్తాయి, మనిషి గడ్డి తినకుంటే గడ్డి ఒట్టి గడ్డి గట్టి గడ్డి తింటేనే మంచిగా ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఎట్లా గుర్తుపడతావు వీటికి రోగం వచ్చిందని?
ఎట్లా అంటే అవి ఇప్పుడు మేస్తున్నాయి కదా, ఆ మేస్తుంటే ఏ గొర్రె మేస్తుంది ఏ గొర్రె మేయంది చూసుకుంటా.
చూసుకుంటావు. మంచిగా మేస్తేనేమో మంచిగున్నట్టు.
మంచిగా ఉంటుంది.
హ్మ్.
మంచిగా మేయకుంటేనే ఇక ఈ గొర్రె మేయలేదని ఇంకా డాక్టర్ని అన్న పిలిపిస్తాం, లేకుంటే మేము శారీ పెట్టుకొని పోయి మందులు తెచ్చుకుంటాం.
హ్మ్. హ్మ్. సరే అమ్మా. ఇప్పుడు ఈ గొర్రెలను పెంచాలంటే వాటికి ఖచ్చితంగా ఇంటి దగ్గర షెడ్ ఉండాలనమ్మా? లేకుంటే మొత్తం ఓపెన్‌గా కూడా పెంచొచ్చా?
ఆడ మేము షెడ్ కాదు దొడ్డు వేస్తాం.
దొడ్డి.
దొడ్డే ఆ రేకులు ఉన్నాయి, రేకులు ఉంటాయి, మొత్తం తీగ బాస్తాం, తీగ బాస్తాం
దొడ్డికి మీద రేకులున్నాయా? ఉన్నాయా? త తీగ వాత్తు. ఇప్పుడు రేకులు లేకుండా కూడా పెంచొచ్చా అమ్మా?
పెంచవచ్చు, ఏం కాదు.
ఏం కాదా?
కానీ వర్షం వచ్చినప్పుడు తట్టుకుంటాయి, కానీ కొద్దిగా కష్టం ఉంటుంది, కొద్దిగా కష్టం కష్టం ఉంటుంది.
అంటే ఆ! వర్షానికి తట్టుకుంటాయా? కొద్దిగా కష్టం ఉంటది. తట్టుకుంటాయి గానీ కొద్దిగా కష్టం ఉంటాయి. హ్మ్.
ఇక వాన దెబ్బలు తింటే మేత మేయవు, ఇక జ్వరాలు వస్తాయి, అట్లా ఉంటుంది.
హ్మ్. అంటే ఎవరన్నా కొత్తగా పెంచుకోవాలనుకుంటే వాళ్ళు ఇప్పుడు అది అనవసరమైన ఖర్చు కదా కొత్త వాళ్ళకు.
కొత్త వాళ్ళకు పెంచుకోవాలంటే చూసుకోవాలి, మరి చూసుకోవాలి.
హ్మ్.
కొత్త వాళ్ళు చూసుకొని ఇది మేత మేయంది మేసేది చూసుకోవాలి అట్లా.
హ్మ్. ఇప్పుడు కొత్తగా పెంచాలనుకుంటే ఎన్ని పిల్లలతో స్టార్ట్ చేయాలమ్మా?
మన అన్నీ లక్షలు పెట్టి కొంటాము, అన్నీ ఉంటాయి.
అంటే మీ
ఇరవై గొర్రెలకు రెండు రెండు లక్షల డెబ్భై అవుతాయి.
హ్మ్.
ఈయన మరిన్ని తెచ్చుకుంటేనే మరిన్ని అవుతాయి.
హ్మ్.
కొద్దిగా తెచ్చుకుంటేనే ఇరవై శాలతీలకు రెండు లక్షలు, రెండు లక్షల పది, ఇరవై అట్లా ఉంటుంది రేటు.
హ్మ్. ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు కొద్దిగా తెచ్చుకుంటే మంచిగున్నా, బాగా తెచ్చుకుంటే మంచిగున్నా?
మా ఇరవై శాలరీలు తెచ్చుకుంటేనే మంచిది.
మంచి తక్కువ తెచ్చుకోవాలన్నట్టు.
అవి ఎట్లా ఇక ఎట్లయినా మనిషి మనం పని చేసిపోతున్నాం కదా, ఒక ఇరవై శాలరీలు ముప్పై శాలరీలు తెచ్చుకోవాలి.
హ్మ్. హ్మ్. ఇరవై గొర్రెలు, ముప్పై గొర్రెలు తెచ్చుకొని సాదుకుంటే మంచిగుంటది.
అవి మన జీతం, మనకు జీతము కలిసి జీతం లెక్క పడుతుంది.
హ్మ్. జీతం లెక్క పడతది.
ఇప్పుడు మనం కష్టం చేసింది వచ్చింది అట్లా పడుతుంది అంతే, ఏం కాదు.
హ్మ్. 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 అంటే ఇప్పుడు పూర్తిగా వాటి మీద ఆధారపడొచ్చా అమ్మ, గొర్రెల మీద?
ఆధారం ఉంటుంది,
హ్మ్. ఆధారపడొచ్చా?
ఆధారం ఉంటుంది.
హ్మ్.
ఆ ఆధారం ఉండాలని చేయాలంటే నలభై శాలరీలు ఉండాలి మరి.
నలభై ఉంటే మంచిగా బతకచ్చు వాటితోటి.
ఆదా వాటితోటి ఇక పిల్లలు ఎదుగుతుంటే మనం బతకవచ్చు అంతే, ఏం కాదు అట్లా.
హ్మ్. హ్మ్. అంటే నెలకు పది ఇరవై వేలు అయితే మా సంపాదించవచ్చు అన్నట్టు కష్టపడితే.
ఏం కాదు, కష్టపడాలి, అగ్గి అనకుండా బుగ్గి అనకుండా కష్టపడాలి అంతే, ఏం లేదు ఆడ.
హ్మ్. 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 అంటే ఇప్పుడు నువ్వు యాభై ఏళ్ళు అవుతుంది కదా అమ్మ, నీ కొడుకులను మంచిగా చదివిపించినావు, మంచిగా చదివిపించినావు వాళ్ళకు.
అవును అవును. సరే.
ఒక మీ పెద్ద కొడుకు ఏం చేస్తుండు?
మా పెద్ద కొడుకు కరెంట్ కంపెనీలో చేస్తాడు,
కరెంట్ కంపెనీలో కాంట్రాక్ట్ చేస్తుండు, కాంట్రాక్ట్ బేస్. చిన్న కొడుకు
కాంట్రాక్టర్ చేస్తాడు. చిన్న కొడుకు చెన్నైలో గవర్నమెంట్ జాబ్ చేస్తాడు.
గవర్నమెంట్ జాబ్ చేస్తుండు. హ్మ్.
జాబ్
అయినా ఇప్పుడు ఇద్దరు కొడుకులు మంచిగా ఉన్నప్పుడు కూడా నువ్వు ఇంకా ఈ వే- గొర్రెలు వ్యవసాయం ఎందుకు చేస్తున్నావు?
వ్యవసాయం అంటే మరి అంత ఈ కాలం ఇట్లా ఉండే ఎట్లా వెళ్ళుద్ది?
హ్మ్.
కాలం బోర్లు పోయాక ఏడు ఇబ్బంది ఇబ్బందితోటి కొడుకులు వాళ్ళది వాళ్ళ పిల్లలు వాళ్ళ పెళ్ళం వాళ్ళ రూమ్ కిరాయి వాళ్ళది వాళ్ళకే సరిపోద్ది.
కొడుకులు పెట్టరా? హ్మ్.
ఇక నాకు ఏడ తెచ్చి పెడతారు?
హ్మ్. హ్మ్.
ఇక వాళ్ళది వాళ్ళు చూసుకుంటారు.
ఎప్పుడైనా వాళ్ళు నీ మేము కూడా గొర్రెలను సాదుకుంటామని ఎప్పుడన్నా అన్నారా?
అలా గొర్రెలను సాదుకుంటే కానీ వాళ్ళ చేత కాదు, చేత కాదు.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు అన్న పెద్ద చిన్న కొడుకు అంటే గవర్నమెంట్, పెద్ద కొడుకు అన్నాడు ఎప్పుడన్నా?
అంటాడు లే, పెద్ద కొడుకు అంటాడులే, కానీ ఇక వాళ్ళు చెట్లలో తిరగాలంటే వాళ్ళకు తిరగరాదు, వాళ్ళు ఇంత కష్టం పడలేరు, పడలేరు వాళ్ళు అట్లా.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు అమ్మాయి ఎవరన్నా పిల్లగాన్లు ఇప్పుడు ఇరవై ఇరవై ఐదు ఏండ్ల పిల్లగాన్లు ఒకరి కింద పని చేస్తే వాళ్ళకు పా ఒక అన్ పది పదిహేను వేల కంటే ఎక్కువ ఇయ్యరు కొత్త కొత్తగా.
కొత్తగా అంతే.
అటువంటి వాళ్ళు ఎవరన్నా ఇప్పుడు నేను గొర్రె పిల్లని తెచ్చు.